దొంగతనం చేసిండు. సైకిల్ మోటార్ తీసుకుపోయి ఆడబెట్టిండు, చెట్లో పెట్టిండు. చెట్లు అంటే ఏది, మన బస్ స్టాండ్ ఉంటుంది కదా, ఇరవై రూపాయలు పెట్టుకుంటే చెట్టు అంతా అట్లే దాంట్లో పెట్టిండు.
సైలెంట్ రావు.
పెట్టిన తర్వాత అతను ఏం చేసిండు, వారం రోజులు మనం తిరిగి వచ్చిండు. సిఎస్ నుంచి కాలేజీ పిల్లగాడు కలిసిండు. కలిసే తమ్ముడు తమ్ముడు నాకు చేత కావడం లేదు, అందులో బండి ఉంది, నీకు ఇరవై రూపాయలు ఇస్తున్నా, నలభై రూపాయలు ఇస్తున్నా, బండి తీసుకురమ్మా అంటాడు. నువ్వేం చేస్తావు, బండి అనగానే సంతోషపడతావు, అమ్మ ఆ నుంచి ఇందాకనే నాకు తడుపుకుంటూ వస్తా నాకు కానీ హ్యాపీ ఫీల్ అవుతావు. ఆడికి పోయేసరికి ఏముంది, నువ్వు బండి తీస్తున్నావు, బండి తీసేసరికల్లా ఏముంది, పోలీసు వాళ్ళు ఉన్నారు, నువ్వు అట్లే పట్టు. వాళ్ళు చెప్పినంత మాత్రాన కూడా మనం తొందరలో పని చేయకూడదు. మన వాడైతే మనం అతన్ని గుర్తించగలిగితేనే మనం పని చేయాలి. విన్నారా?
అటు
అది ఎక్కడికో ఫోన్ పోతుంది, వాళ్ళు మాట్లాడుకుంటారు, అయిపోతుంది. కానీ తర్వాత ఏమవుతుంది, అది నేరం అవుతుంది. తెలుసో తెలియకుండా ఫోన్ ఇచ్చిన వాళ్ళకు తర్వాత పోలీసు వాళ్ళు కాల్ లిస్ట్ పెడతారు. కాల్ లిస్ట్ పెడితే నీ నెంబర్ దొరుకుతుంది, నీ నెంబర్ ఆ నెంబర్ టాలీ చేస్తారు ఎవరితో మాట్లాడినా. కానీ పోలీసు వాళ్ళు మాత్రం వచ్చేది మీ దగ్గరికి వస్తారు. మన ఫోన్ ఇచ్చినప్పుడైనా ఎవరికి ఇస్తున్నావు, మన ఫ్రెండ్కి ఇస్తున్నావా, అన్నకి ఇస్తున్నావా, చెల్లికి ఇస్తున్నావా, అక్కకి ఇస్తున్నావా, మనకు గుర్తుపెట్టుకోవాలి. పెద్దవాళ్ళు సెల్ ఫోన్ కూడా ఎవరు పడితే వాళ్ళకు యూజ్ చేయదు. సెల్ ఫోన్ కూడా మంచిగా వాడుకోవాలి. దానివల్ల మంచి ఉంది, చెడు ఉంది. మీరు ఎంత మంచిగా వాడుకుంటే మీకు అంత హెల్ప్ఫుల్ ఉంటుంది. కానీ చెడుకు యూజ్ చేసుకుంటే మాత్రం మీరు జీవితమే క్లాప్స్ అయిపోతుంది. దేనికి పనికిరారు, ఉద్యోగాలు రావు, ఏ రావు, ఎవడు కూడా మిమ్మల్ని దగ్గరికి రానివ్వరు. విన్నారా? మీరు ఎప్పుడైనా కానీ మంచి పోవడంలో, మంచి నడవడంలో మీ గురువులు ఏం చెప్తారో మీరు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫాలో కావాలి. ఇంకోటి, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న పిల్లలు మహా తెలివి. వాళ్ళకి వచ్చిన ఉద్యోగాలు ఎవరు కూడా ఉద్యోగాలు రావు. నేను గవర్నమెంట్ చదువుకున్నా, ఈయన గవర్నమెంట్. ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్ నుంచి ఎక్కువ ఉద్యోగాలు పొందుతారు. ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, యూపీఎస్సీలో వచ్చే వాళ్ళంతా గవర్నమెంట్ స్టూడెంట్సే. వాళ్ళు ఎంత ఎంత బాగుంటుంది అంటే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అంత బాగుంటుంది. మీరు కూడా మీరంతా పైకి ఎదిగి వస్తారు. విన్నారా? ముందుకు రండి. ఇప్పుడు మీరంతా ఏ క్లాసు? టెన్త్ దగ్గరకు వచ్చింది, వాళ్ళ డిగ్రీకి దగ్గర, వాళ్ళు డిగ్రీకి దగ్గర వచ్చింది. ఇంకా ఇంకా మీరు ఏమన్నా అడిగేది నాకు చెప్పండి, నేను చెప్తా.
ఓపెన్ చేయొద్దు పిల్లలు, మీరు ఆడుకుంటారు ఇంటికి పోయినాక తల్లిదండ్రులు తీసుకొని ఓపెన్ చేస్తే అలా మీ ఫాదర్ మదర్ వాళ్ళ అకౌంట్లో ఉన్నాయని వెళ్ళిపోతుంటాయి పైసలు.
ఇప్పుడు ఇప్పుడు కూడా కొత్త యాప్ వచ్చింది ఒకటి. ఆ యాప్ ద్వారా సెల్ ఫోన్లో డబ్బులు అంటారు. డబ్బులు పెట్టుకుంటే డబ్బులన్నీ డ్రా అయిపోతుంటే ఫస్ట్ వచ్చినట్టుగా చూపెడతాడు వాడు. ఇరవై రూపాయలు వంద రూపాయలు మీకు వచ్చినట్టు అమ్మ నాకు వస్తున్నాయని మీరు ఆడుతుంటారు. అందులో ఉన్న డబ్బులు మొత్తం పోతాయి. ఎప్పుడే కానీ సడన్గా మన అకౌంట్లో కనుక డబ్బులు మాయమైననుకో, ఇమీడియట్లీ ఏం చేయాలి మీరు? ఏం చేస్తారు?
నైన్టీన్ థర్టీ పంతొమ్మిది ముప్పై
మొన్న కూడా చెప్పినాం, ఒకటి తొమ్మిది మూడు సున్నా ఇమీడియట్లీ దానికి రిజిస్ట్రేషన్ చేయించాలి మీరు.
సున్నా దానికి ఫోన్ చేయాలి. దాని మీద రాసుకో.
మీ మీరు మాట్లాడలేకపోతే మీ పెద్దోళ్ళతో మాట్లాడిపియాలి.
మాట మాట్లాడిపియాలి. మా ఇట్లా మొన్న సూర్యాపేట దాంట్లో మూడు లక్షలు పోగొట్టుకున్నాడు. ఇమీడియట్గా పిల్లగాడు వన్ నైన్ త్రీ జీరో కొట్టి ఫోన్ చేసిండు. ఎంతో కొంత డబ్బులు అయితే వచ్చి ఉంటాయి ఆయన. విన్నారా? డబ్బులు మిస్ అయినాయి అంటే వన్ నైన్ త్రీ జీరో కొట్టాలి. హండ్రెడ్ కాల్ కట్ చేయండి. హండ్రెడ్ కాల్స్ ప్రమాదాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు దానికి చేయాలి. డబ్బుల విషయంలో మాత్రం వన్ నైన్ త్రీ జీరో. మీ పెద్దవాళ్ళకు కూడా చెప్పండి.
ఎవరైనా మోసం చేసి పైసలు అకౌంట్లో డ్రా చేసి అలా వెళ్ళిపోతే దీన్ని కొట్టాలి.
దీన్ని కొట్టాలి, One nine three zero కొట్టాలి.
One nine three zero. మీకు మీతోటి కాకపోతే పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు చేస్తారు.
ఇంకా మీకు వేరే ఫోన్లు వస్తుంటాయి. వాళ్ళు వాళ్ళు ఏంది పరిచయం, ఫోన్లు మాట్లాడద్దు.
ఏది పడితే మాట్లాడకండి ఫోన్లు,
మీ ఓటీపీ నెంబర్ చెప్పండి, ఆధార్ నెంబర్ చెప్పండి, ఇవన్నీ వస్తుంటాయి.
ఇవన్నీ మాట్లాడద్దు.
మీకు అనవసరం అయ్యి ఎవడన్నా ఫోన్ చేసేది మాట్లాడాలి. మీకు అవసరం ఏముందని చెప్పాలి. లేదు ఇట్లా నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నా, పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నా అంటారు. పోలీసు వాళ్ళకి అవన్నీ అవసరం లేదు.
పెద్దోళ్ళకి ఇవ్వండి.
మా పెద్దోళ్ళు మీ పెద్దోళ్ళకి ఇవ్వండి. విన్నదా? పోలీసు వాళ్ళకు బ్యాంక్ నెంబర్ కానీ, బ్యాంక్ వాళ్ళకు మీ అకౌంట్ నెంబర్ కానీ వాళ్ళు అడగరు. మనం పోయి అడిగితేనే చెప్తారు వాళ్ళు. అట్లా ఎవరు కూడా మనం చెప్పొద్దు. చెప్తాం అనుకో మన అకౌంట్ మొత్తం క్లాస్ అయిపోతుంది. తర్వాత ఇబ్బంది పడదు. మనం పోయినాక మనం చేసేది ఏం లేదు. ఉన్నప్పుడు దాన్ని మనం భద్రపరచుకోవాలి. ఇంకా మీ డౌట్స్ ఏమైనా ఉన్నాయా? అది ఎక్కడికో ఫోన్ పోతుంది, వాళ్ళు మాట్లాడుకుంటారు, అయిపోతుంది. కానీ తర్వాత ఏమవుతుంది, అది నేరం అవుతుంది. తెలిసి తెలియకుండా ఫోన్ ఇచ్చిన వాళ్ళకు తర్వాత పోలీసు వాళ్ళు కాల్ లిస్ట్ పెడతారు. కాల్ లిస్ట్ పెడితే నీ నెంబర్ దొరుకుతుంది. నీ నెంబర్ ఆ నెంబర్ టాలీ చేస్తారు, ఎవరితో మాట్లాడినా. కానీ పోలీసు వాళ్ళు మాత్రం వచ్చేది నీ దగ్గరికి వస్తారు. మన ఫోన్ ఇచ్చినప్పుడైనా ఎవరికి ఇస్తున్నాం, మన ఫ్రెండ్కి ఇస్తున్నావా, అన్నకి ఇస్తున్నావా, చెల్లికి ఇస్తున్నావా, అక్కకి ఇస్తున్నావా, మనకు గుర్తుపెట్టుకోవాలి. పెద్దవాళ్ళు సెల్ ఫోన్ కూడా ఎవరు పడితే వాళ్ళకు యూజ్ చేయదు. సెల్ ఫోన్ కూడా మంచిగా వాడుకోవాలి. దానివల్ల మంచి ఉంది, చెడు ఉంది. మీరు ఎంత మంచిగా వాడుకుంటే మీకు అంత హెల్ప్ఫుల్ ఉంటుంది. కానీ చెడుకు యూజ్ చేసుకుంటే మాత్రం మీ జీవితమే క్లాప్స్ అయిపోతుంది. దేనికి పనికిరారు, ఉద్యోగాలు రావు, ఏ రావు, ఎవడు కూడా మిమ్మల్ని దగ్గరికి రానివ్వరు. విన్నారా? మీరు ఎప్పుడైనా కానీ మంచి పోవడంలో, మంచి నడవడంలో మీ గురువులు ఏం చెప్తారో మీరు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫాలో కావాలి. ఇంకోటి, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకున్న పిల్లలు మహా గట్టిగా ఉంటారు. వాళ్ళు వచ్చిన ఉద్యోగాలు ఎవరు కూడా ఉద్యోగాలు రావు. నేను గవర్నమెంట్ చదువుకున్నా, ఈయన గవర్నమెంట్. ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్ నుంచి ఎక్కువ ఉద్యోగాలు పొందుతారు. ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, యూపీఎస్సీలో వచ్చే వాళ్ళంతా గవర్నమెంట్ స్టూడెంట్సే. వాళ్ళు ఎంత ఎంత బాగుంటుంది అంటే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అంత బాగుంటుంది. మీరు కూడా.
సార్.